Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు ఏంటంటే మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. సో బేసిక్గా నాకు తెలియదు, మా ఫ్రెండ్ వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నామన్నమాట, వాళ్ళ మినీ గార్డెన్ అనేది చూడడానికి. సో నేను మా ఫ్రెండ్ వాళ్ళ స్టేటస్ ఎప్పుడు చూస్తూ ఉంటాను. అండ్ వాళ్ళ గార్డెన్, వాళ్ళ చెట్లు, వాళ్ళ ఇల్లు అంతా చూసేటప్పుడు నాకు చాలా నచ్చుతుంది అనమాట. చాలా మంది నుంచి వెళ్దాం వెళ్దాం అనుకున్నాం, అస్సలు కుదరలేదు. ఫైనల్గా డే అయితే వచ్చేసింది అండ్ వెళ్ళాము. అండ్ మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళ ఇంట్లో చిలకడ దుంపలు, పాదులు చిలకడ దుంపలు వచ్చాయంట. సో ఆ చిలకడ దుంపలు కూడా ఉన్నాయి, కోసుకున్నట్టుగా ఉంటుంది, పద చూడ్డానికి చాలా రోజుల నుంచి అనుకొని వెళ్ళట్లేదు కదా అనుకొని సో ఆ దుంపల కోసం వెళ్ళానమాట. నాకైతే అసలు ఆ మార్కెట్లో దొరుకుతాయి స్వీట్ పొటాటోస్, అవి తింటాము, అవి ఆ చెట్లు ఎలా ఉంటాయి ఏం తెలియదు, దుంపలు కొనుక్కుంటాం, తెచ్చుకుంటాం, ఉడకబెట్టుకుంటాం, తింటాం, బస్ అదే. కాకపోతే ఇక్కడ ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఉన్నాయి, పాదులు ఉన్నాయి, చాలా ఉన్నాయి, చూస్తావా అంటే నాకు అవి ఉన్నాయని తెలిసిన కాంచి వెళ్ళాలి, చూడాలి చూడాలి అని ఆతృత అయితే ఎక్కువ అయిపోయింది. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళామన్నమాట. సో ఏం లేదు, చిలకడ దుంపలు అనేవి పాదుల్లా ఉంటాయి అన్నమాట. నేను ఇన్ని రోజులు అనుకున్నాను చెట్లులా ఉంటాయి అంటే దుంప భూమిలో ఉంటుంది కదా, కర్రపెండలం చెట్లు అలా ఉంటాయేమని ఎక్స్పెక్ట్ చేసా, అట్లా కాదంట, పాదులు ఉన్నాయన్నమాట. సో నాకైతే ఫస్ట్ టైము, అండ్ మీరైతే ఎప్పుడైనా చూసారో చూడలేదో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. అండ్ పాదు కాడ ఆ పాదును మనం చూసుకుంటూ వెళ్తే ఆ పాదు అదేమంటారు తీగ ఉంటుంది కదా, తీగ అనేది భూమిలోకి వెళ్తుంది. అది తీగ అనేది పింక్ కలర్లో ఉన్న తీగ అనుకోండి, అక్కడ దుంపు ఉన్నట్టుగా అంట. సో దుంపు ఉన్న కాడ భూమి కూడా పగులుతుందంట. ఇట్లా అంటే వాళ్ళు చెప్పారు, నాకు కూడా అంత తెలీదు. అండ్ నా ముందు కూడా చాలా చోట్ల చాలా దుంపలు అనేవి ఏరు చూపించారు. భూమి అనేది విడుచుకొని ఉంటుంది. అలా విడుచుకునేటప్పుడు కొన్ని కొన్నిసార్లు దుంప పైకి కూడా వస్తుందంట. అట్లా ఉంటే మాత్రం పక్షులు కోళ్ళు మాత్రం తినేస్తాయి. అలాగే చాలా దుంపలు కూడా తినేసాయి. అండ్ నేను దగ్గర నుంచి లీవ్స్ అనేవి చూపిస్తున్నాను చూడండి. అండ్ ఇది పెద్దగా వేయక్కర్లేదంట, ఒక ఏరు తీసుకెళ్ళి మనం పాతినా ఆ ఏరు అనేది అలా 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 స్ప్రెడ్ అయిపోతుందంట, పాదులా అల్లుకొని పోతుందంట. ఇంకా తర్వాత దీనిది కూడా ఒక టైం ఉంటుందంట, ఒక 6 నెలలు ఉంటాయంట, 6 నెలలు ఉండవంట. ఆ టైం పీరియడ్ అయిపోయిన తర్వాత మనం పాదులన్నీ పీకేసి పడేస్తారు, ఎండిపోతుంది, ఇంకా పాదులన్నీ పీకి పడేస్తారు. మళ్ళీ ఒక భూమిలో ఏదో ఒక చోట ఒక ఏరు ఉండిపోయినా వర్షం పడితే ఆ ఏరు అనేది చిగురించుకొని మళ్ళీ వచ్చేస్తుందంట. అలా వచ్చిన పాదులే ఈ పాదులు అనమాట. ఇంకా నేనైతే క్లియర్గా చూపిస్తున్నాను ఆ దుంప ఎలా తీస్తున్నారు ఏంటనేది. భూమి అనేది డ్రై అవుతుంది కదా, సో పీకితే దుంప ఎక్కడ తెగిపోతుందా ఇరిగిపోద్దా అని చెప్పి కొంచెం వాటర్ పోసి నానిన తర్వాత గుణపంతో తవ్వుతున్నారనమాట. సో మేమైతే ఈ రోజుకి ఇన్ని దుంపలు అనేవి తీసామండి తవ్వి. అండ్ దుంపల కలర్లు చూడండి ఎంత బాగున్నాయి. అండ్ బయట అయితే మనం కొనుక్కుంటున్నాం కదా, సో కొనుక్కొని తెచ్చుకుని తినేది అదొక ఫీల్, కానీ మనం ఇట్లాగా ఇంట్లో పండినవి ఉడకపెట్టుకొని తింటే ఆ ఫీల్ చాలా బాగుంటుంది. అండ్ నేను యాక్చువల్లీ దుంపలు చూడడానికే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అండ్ కోసుకొని దుంపలన్నీ తెచ్చుకున్నాను. అండ్ లాస్ట్లోన బాయిల్ చేసుకొని తిన్నాం కూడా. అండ్ అది ఆ వీడియో క్లిప్ కూడా యాడ్ చేశాను చూడండి. అండ్ వీళ్ళ ఇంట్లో చాలా అంటే చాలా మొక్కలు ఉన్నాయి. పుదీనా, కొత్తిమీర, వంగ తోట, మిరపనారు, ఫ్రూట్స్, పైనాపిల్స్, కరివేపాకు, మందారకు చాలా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా నేను షార్ట్ షార్ట్ వీడియో క్లిప్స్ అనేవి యాడ్ చేశాను, అంటే షూట్ చేశాను. అవి నేను షార్ట్స్ లాగా కన్వర్ట్ చేసి నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు చూస్తున్నట్టుగైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. చాలా ఎండలో వెళ్ళాం కనుక నేనైతే ఎక్కువ షూట్ చేయలేకపోయాను. బట్ రెయినీ సీజన్లో మాత్రం చాలా బాగుంటుంది ఆ గార్డెన్ అవని, ఆ ప్లేస్ అవని. అండ్ నేను మంచిగా వర్షాలు పడినప్పుడు కూడా ఒకసారి వెళ్తాను, వెళ్ళి మళ్ళీ ఒకసారి వాళ్ళ గార్డెన్ అంతా కూడా వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తానన్నమాట. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నా ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ఛానల్లో కంటెంట్ ఆల్ మిక్స్డ్ కంటెంట్ ఉంటుంది. అండ్ హెయిర్ రిలేటెడ్ వీడియోస్ అనేవి ఎక్కువ చేస్తాను. అండ్ వ్లాగింగ్స్, షార్ట్ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తానన్నమాట. సో ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much friends, thanks for watching.